హలో గైస్, నేను మీ Gumma Kiran. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మన బ్యాచిలర్స్ కొంప ఎలా ఉంటుంది అనేసి మనకి హోమ్ టూర్ చేయమని చాలామంది అడగలేదు, కానీ నేనే మీకు కోసం చేస్తున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా మన బ్యాచిలర్స్ కొంప ఎట్లా ఉంటుంది, దాని రెంట్ ఎంత ఉంటుంది అన్ని తెలుసుకోవాలంటే మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియో కొంచెం క్రేజీగా ఉంటుంది, కామెడీ కూడా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెళ్తాను. ఇది our enter. మీరు అడగచ్చు ఏంద్రా లైట్ లేదని, లైట్ వేస్తే మీరు షాక్ అయిపోతారు. చూపిస్తాను నేను కూడా, చూసినారు కదా, అదే పరిస్థితి, ఫ్లాష్ మ్యాన్ అనమాట. ఇంకా ఇది మన హాల్ అనమాట. చూపిస్తానండి హాల్ ఎంతమంది ఉన్నారు. ఇక్కడ చూడండి మా వాళ్ళు అయితే టవాలు టవాలు ఆరేస్తున్నారు చూడండి మా వాళ్ళు. అంత అలా ఉంటుంది అనమాట బ్యాచిలర్స్. ఇక్కడ ఒక ఇద్దరు వండుకోవచ్చు, ఇది బెడ్లు అక్కడ కూడా వండుకోవచ్చు. ఇది మన ఓ ఇది ఓవరాల్గా మన హాల్ అనమాట. ఇక్కడ మన టవాల్ ఆడేస్తున్నాం, మనం రెండు టవాల్ ఆడతాం, ఒకటి కింది నుంచి ఒకటి పై నుంచి అనమాట. ఇది మైక్రో కాస్ట్ ఎక్కువ, యూట్యూబర్స్ కాబట్టి కొంచెం.
అట్లుంటది మనతోని.
నెక్స్ట్ మన ప్యాలెస్ చూపిస్తాం మనం అసలు అవి ఎవరు మనం ఎక్కడ ఉంటున్నాం. This is our bed. ఇది ఇది మన కోవిడ్ దుప్పటి అనమాట, దుబాయ్ నుంచి తెప్పించాం, అఫీషియల్గా ఉండాలి కాబట్టి. అక్కడ ఛార్జర్ పెట్టుకునేది ఇదంతా ఉంటుంది అనమాట. ఈ పెన్నులను ఎక్కడైనా అక్కడ ఉంటే ఎందుకంటే మనకి అంత అవసరం లేదు మన పెన్నులతో.
సబ్బాస్ బేటా.
నెక్స్ట్ ఇదంతా ఒకసారి లుక్ వేసి చూపిస్తా చూడండి మీకు ఒకసారి ఎలా ఉంటుంది మన బెడ్రూమ్. ఫస్ట్గా చూసారు కదా, ఇంకా మన ర్యాక్ దగ్గర చూపిస్తారండి. నెక్స్ట్ మన ర్యాక్ చూసారు కదా, ఇది మన రెజినాల్స్ సన్ స్క్రీన్ అనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇది ఇంకొక సన్ స్క్రీన్ అనమాట. ఇవన్నీ పదిహేను వేలు పెట్టి మింగించుకున్నాము. అవి కూడా చూపిస్తారు, చాలా ఆడ ఆడేస్తున్నాం, చూపిస్తాను ఫస్ట్. ఇవన్నీ పదిహేను వేలు, తగ్గింది లేదు ఏం లేదు, కానీ పదిహేను వేలు మింగ పెట్టించుకున్నాం మేము మా నాన్న చేత. ఇది మన స్మాల్ స్టోర్ రూమ్ చూపిస్తారండి. ఇంకా ఇది మన మైక్స్ అనమాట, మనకి వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి మా నాన్న గిఫ్ట్ ఇచ్చిన అనమాట. ఫస్ట్ మా మా నాన్నకైతే అఫీషియల్గా thanks చెప్పుకోలేదు, ఎందుకంటే మా నాన్న ఎంత సపోర్ట్ చేస్తాను అనుకోలేదు అనుకోలేదు. మా అక్క కూడా సపోర్ట్ బాగా సపోర్ట్ చేస్తుంది నాకు, కానీ ఒక గిఫ్ట్ ఇచ్చింది ఆ సెల్ఫీ స్టిక్ దాన్ని. ఇది మన స్పెట్స్ అనమాట, చూసే ఉంటారు మనం కొంచెం స్టైల్గా ఉండాలి కాబట్టి, మీకు తెలుసు ఆల్రెడీ నేను చాలా బాగుంటాను కాబట్టి కొంచెం ఇవన్నీ మనం మెయింటైన్ నేను చాలా బాగుంటాయి కాబట్టి కొంచెం ఇవన్నీ మనం మెయింటైన్ ఇవన్నీ ఇవి మన బుక్స్, నో యూజ్, స్పేస్ బొక్క తప్ప ఏముండదు ఈ బుక్స్ వల్ల.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇది మన వ్యాలెట్, దీని అంతనే చూపిస్తాను సార్ మీకు. ఉన్నాయి పర్లేదు. ఇవన్నీ మన ఏటీఎం కార్డ్స్, గీకితే ఏముండవు, రూపాయి ఉంటుంది అంతే. ఇవన్నమాట మన బట్టలు ఇక్కడ ఏడేసుకుంటాం మనం. ఏంది ఉతకుని ఉతికిని ఉతికిని ఎట్ట తెలుసుకోవాలంటే ఫస్ట్ వాసన చూడాలా. అయ్యే ఒక టెన్ పర్సెంట్ గబ్బు కొట్టినాయి అనుకో ఉతికినట్టు, హండ్రెడ్ పర్సెంట్ గబ్బు కొట్టినాయి అనుకో ఉతకనట్టు. ఇంకోటి
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చూపిస్తాండి, ఇది మన బాత్రూమ్ అట. ఇది వెస్టర్న్ బాత్రూమ్ అంటారు, వెస్టర్న్ బాత్రూమ్ ఇది. కానీ మనం ఎట్లా కూర్చుంటాం వెస్టర్న్ బాత్రూమ్? ఎట్లనే కూర్చుంటాం, ఎందుకంటే we are Indians not beginners. So అదనమాట. రండి first. So first kitchen look వేసుకో, తర్వాత మాట్లాడదాం మనం. ఇది మన గ్యాస్ అనమాట. ఇది సేమ్ నా ఎత్తే ఉంటుంది గ్యాస్ కూడా. ఇంకా దీనికి ఒక కాడ ఉంటుంది, ఒక కాడ ఉండదు అనమాట. అయినా కానీ దీంట్లో మనం మ్యాగీ చేస్తాం, పప్పు చేస్తాం, అన్నీ దీనిలోనే చేస్తాం. ఆల్ ఇన్ వన్ అనమాట ఇది. ఇది మన చోట డస్ట్బిన్ హే. ఇది ముప్పై రోజులు ఏడే ఉంటుంది, ఒక నెలగా ఒకసారి మారుస్తూ ఉంటాం మనం. ఇది మన ప్రాణం. ఇది ఇది లేదంటే మనకి ఖానా నైజానా పట్లకి ఇది మన ప్రాణం, ఇది ప్రాణం కోసం మనకి. ఇవన్నీ మన హనీ, చియా సీడ్స్, ఎందుకంటే మెయింటైన్ చేయాలి కదా గ్లామర్ మనం. సో ఇవన్నీ ఓట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ దుబాయ్ నుంచి తెచ్చిన ఓట్స్. సో ఇదంతా ఇది ఇదనమాట మన సామాన్లు, గేమాన్లు, ఇవి మన మసాలాలు, గిసాలు, దినుసులు అన్నీ పెట్టుకున్నాం. ఇదనమాట. ఇది మన చెత్త వేసుకోవడానికి కవర్లు. ఇది నా డాయరు. నేను మసి కూడా చేసేస్తాను. చూసారు కదా, బ్యూటీ వచ్చి ఉంటుంది. ఇదేనా ఎంత గొప్పగా ఉందండి. మేము ఉండేది ఐదు మంది, కానీ వంద మంది ఇచ్చేటట్టు మేము చెత్త వేస్తూ ఉంటాము. బీటెక్ చేస్తున్నప్పుడు మీరు హాస్టల్లో ఉన్నారో లేదా ఇలా బ్యాచిలర్స్ కొంపలో ఉన్నారో కామెంట్ చేయండి. మా కొంప రెంట్ వచ్చేసి అనమాట నా ఐదు వేలు అనమాట. కరెంట్ బిల్ కూడా మనమే పే చేసుకోవాలి, కానీ మన ఓనర్ బాగా సపోర్ట్ చేస్తాడు. ఇంక వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతలో లైక్, సబ్స్క్రైబ్ గట్టి గట్టి గుడి పెట్టండి. అయితే సీ you, bye.